హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఉప్మా రవ్వతో అప్పడాలని చాలా ఈజీగా ఎంతో రుచిగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను ఒక పావు కేజీ ఉప్మా రవ్వ తీసుకున్నాను. అలాగే మిక్సీలో పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లి తీసుకున్నాను. ఇవి మూడింటిని మెత్తగా మిక్సీకి అయితే వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు వేసుకోవడం ఇష్టం లేకపోతే ఎండుమిరపకాయలు మిక్సీకి వేసి వేసుకున్నా సరిపోతుంది. ఉప్మా రవ్వ తీసుకున్న గిన్నెతోనే 6 గిన్నెల నీళ్లు వేసుకోవాలి. ఖచ్చితంగా 6 గిన్నెల నీళ్లు వేసుకోవాలి. వేసుకొని నీళ్ళైతే మరిగించుకుంటున్నాను. ఆ తర్వాత నీళ్లు ఉడుకుతున్నప్పుడు నేను పెద్ద ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు చూసి వేసుకోవాలి, లేకపోతే అప్పడాలు కాల్చిన తర్వాత ఉప్పు ఎక్కువగా అనిపిస్తుంది. ఆ తర్వాత నేను మిక్సీకి వేసుకున్నాను కదా, దీంట్లో 1.5 టీ స్పూన్ ఈ పేస్ట్ వేసుకుంటున్నాను. ఒక గిన్నె ఉప్మా రవ్వకు ఖచ్చితంగా 6 గిన్నెలు తీసుకోవాలి. నీళ్లు ఎక్కువైనా పర్లేదు, కానీ అస్సలు తక్కువ కాకుండా చూసుకోవాలి. తక్కువ అయితే ఉప్మా రవ్వ వెంటనే ఉంటలు కట్టడం లేదా గట్టి పడడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసుకోవాలి. దీంట్లోకి కావాలంటే నువ్వులు వేసుకోవచ్చు, లేదా వాము కూడా వేసుకోవచ్చు. నేను ఈ రెండు వేయడం లేదు, నువ్వులు వాము ఏది వేయడం లేదు. కొంచెం జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకోవడం వల్ల ఈ అప్పడాలకి మంచి రుచి కూడా వస్తుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఓ 2 నిమిషాల పాటు ఈ నీళ్ళని మంట పెద్దగా పెట్టి ఉడికించుకోవాలి. మరి వీడియోని పూర్తిగా చూసే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉప్మా రవ్వ తీసుకున్నాను కదా, అది వేరే గిన్నెలోకి మార్చుకున్నాను నేను. ఈ ఉప్మా రవ్వని మిక్సీకి వేసి పొడి చేసుకొని కూడా వేసుకోవచ్చు. కానీ మిక్సీకి వేసామంటే డైరెక్ట్గా అలాగే వేడి నీళ్ళలోకి వేయకూడదు. నీళ్లు వేసుకొని కలుపుకొని ఆ నీళ్ళని దీంట్లోకి వేసుకుంటూ కలుపుకోవాలి. కానీ నేను ఇక్కడ ఇలాగే వేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ వేసే ముందు జాగ్రత్తగా కలుపుకుంటూ వేయాలి. చెప్పాను కదా ఉంటలు కట్టేస్తాయి అని. మంటను మీడియం సైజులో పెట్టి రవ్వ ఉడికేంత దాకా కలుపుతూనే ఉండాలి. సుమారుగా ఈ రవ్వ ఉడకడానికి 15 నిమిషాలు అయితే పడుతుంది. అంతదాకా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఈ రవ్వను 15 నిమిషాల దాకా ఉడికించుకుంటూనే ఉండాలి. అలా ఉడికిస్తేనే అప్పడాలు చీలకుండగా విరగకుండగా వస్తాయి. లేకపోతే ఖచ్చితంగా విరిగిపోవడం, చీలిపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. దీంట్లోకి కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అలాగే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. నేనైతే కొత్తిమీర వేయడం లేదు, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఎండిపోయిన కరివేపాకు ఉంటే నేను వేస్తున్నాను. ఇలా చేత్తో నలిపి వేసుకోవాలి, అలాగే వేసుకోకూడదు. మీకు దీంట్లోకి ఏదైనా కలర్ కావాలంటే కలర్ కూడా ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. నేనైతే ఏ కలర్ వేయడం లేదు. ఇప్పుడంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఉప్మా రవ్వ అయితే ఉడికిపోయింది. ఈ విధంగా ఉండాలి, ఇలా మందంగా ఉండాలి. చాలామందికి ఉప్మా రవ్వ ఉడికిందో లేదో కూడా అర్థం కాదు, కాబట్టి ఒకసారి వీడియోని అయితే సరిగ్గా చూడండి. ఇలా ఉండాలి. ఈ ఉప్మా రవ్వ గోరువెచ్చగా అయిన తర్వాత అప్పడాలు వేసుకోవాలి.
ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా ఒక గరిటెతో వేసుకొని లైట్గా, మళ్ళీ పల్చాగా తిక్కకుండగా ఇలా లైట్గా తిక్కుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో వేసుకోవాలి.
పిండి పూర్తిగా గోరువెచ్చగా ఉన్న తర్వాతనే వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువగా తిక్కారంటే, అంటే పలుచగా చేశారంటే అప్పడాలు విరిగిపోతాయి.
చూసారుగా, అప్పడాలు వేయడం అయితే అయిపోయింది. పావు కేజీ ఉప్మా రవ్వకి 77 అప్పడాలు అయితే అయ్యాయి. ఈ ఉప్మా రవ్వ అప్పడాలు చాలా అంటే చాలా బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి అయితే నేను చెప్పినట్టు ట్రై చేయండి. ఇలాంటి ఇంకెన్నో మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేయండి.